ఈరోజు నిరుపేదల సేవే గొప్పది, సేవలన్నిట్లోకి నిరుపేదల సేవే గొప్పదని చెప్తున్నారు. అది ఎలాగో తెలుసుకుందాం. ఇది పురాతన కాలంలో గురు గోవింద్ సింగ్ గారి కృప కీర్తి విస్తృతంగా వ్యాపించి ఉన్నప్పటి సంఘటన, అంటే జరిగిన సంఘటన. ఒకసారి గురు గోవింద్ సింగ్ ఆనంద్పూర్ వచ్చారని తెలుసుకున్న ఒక వైద్యుడు ఆయన దర్శనం కోసం అక్కడికి చేరుకున్నాడు. అతను గురువుగారిని దర్శించుకుని ఆయన మాటల్ని అనుసరించాలని నిర్ణయించుకున్నాడు. వెళ్ళి పేదలకు సేవ చేయమని గురువుగారు అతన్ని ఆదేశించారు. స్వగ్రామానికి తిరిగి వచ్చిన తర్వాత రోగుల సేవలో నిమగ్నమయ్యాడు. ఆ సేవ ద్వారా అనతి కాలంలోనే ఊరంతా పేరు ప్రఖ్యాతులు పొందాడు. ఈ విధంగా కొన్నాళ్ళు అలా సాగుతూ ఉంది. చాలా కాలం తర్వాత అకస్మాత్తుగా ఒకసారి గురు గోవింద్ సింగ్ గారు స్వయంగా ఆ వైద్యుని ఇంటికి వచ్చారు. తన ఇంట్లో గురువు గారిని చూసి చాలా సంతోషించాడు. కొన్ని నిమిషాలు మాత్రమే ఉంటానని గురువుగారు చెప్పారు. చెప్పడంతో ఆయనకి ఎలా స్వాగతం పలకాలా అని ఆలోచించడం మొదలుపెట్టాడు. అప్పుడు అకస్మాత్తుగా ఒక వ్యక్తి పరుగున వచ్చి, వైద్యుడు గారు, నా భార్య ఆరోగ్యం క్షీణిస్తోంది, దయచేసి తొందరగా రండి, లేకపోతే చాలా ఆలస్యం అయిపోతుంది అన్నాడు. అది విన్న వైద్యుడు కంగారు పడ్డాడు. ఒకవైపు మొదటిసారిగా తన ఇంటికి వచ్చిన గురువుగారు, మరోవైపు నిరుపేద రోగి. చివరికి వైద్యుడు కర్మకు ప్రాధాన్యత ఇచ్చారు. గురువు అనుమతి తీసుకుని రోగి చికిత్స కోసం వెళ్ళాడు. సుమారు రెండు గంటల చికిత్స సంరక్షణ తర్వాత రోగి పరిస్థితి మెరుగుపడింది. ఆ పై వైద్యుడు ఇంటికి తిరిగి బయలుదేరాడు. ఇంటికి నడుస్తూ, గురువుగారికి సమయం లేదు, ఈ పాటికి వెళ్ళిపోయి ఉంటారు అని బాధగా అనుకున్నాడు. అయినప్పటికీ వైద్యుడు పరుగు పరుగున ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి చేరిన అతను చాలా ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే గురువుగారు అతని కోసం వేచి ఉన్నారు. అది చూసిన వైద్యుని హృదయం ఆనందంతో నిండిపోయి కళ్ళల్లో నీళ్లతో గురువుగారి పాదాల మీద పడిపోయాడు. గురు గోవింద్ సింగ్ అతన్ని కౌగలించుకుని, నువ్వు నా నిజమైన శిష్యుడివి, పేదవారికి సహాయం చేయటమే అన్ని సేవల్లో ఉత్తమమైన సేవ అని అన్నారు. ప్రపంచంలోని ఇతర సేవలు దానం, జపం, తపస్సు అన్నీ మన కోసం మనం చేసుకుంటాం. అయితే మొట్టమొదటగా పేదవారికి ఆపన్నులకి సేవ చేయాలి. ఆ సేవ నువ్వు చేస్తున్నావు, నిజమైన శిష్యుడివి నీవే అని ఆయన ఆయన్ని మెచ్చు శిష్యుడిని మెచ్చుకున్నారు.
చాలా మరి గురువుగారు వెళ్ళిపోతారేమో, గురుసేవ చేసుకోవాలా వెళ్ళాలా అని సంశయంలో ఉన్న అతనికి మళ్ళీ గురువుగారి మాట గుర్తొచ్చింది. నిరుపేద సేవే ప్రధానమని చెప్పారు కదా, అందుకని ఆ సేవ చేయటానికే వెళ్ళిపోయాడు ఆయన అనుమతి తీసుకుని. మళ్ళీ ఆయన వచ్చేదాకా కూడా ఆ గురువుగారు వెళ్ళాలి అని అన్న ఆయన ఉండిపోయారు. అది ఒక రకంగా గురువుగారు ఆయనకి పెట్టిన పరీక్ష ఏమో అనుకుంటున్నా నేను. గురువుగారు వెళ్ళిపోతారని అక్కడే ఉండి ఆయనకి సేవ చేస్తూ వెళ్ళిపోతారు కదా అని ఉన్నాడు అనుకోండి, అక్కడ ఆ మనిషి ప్రాణం పోయిందనుకోండి, అప్పుడు గురువుగారి మాటను పాటించనట్లే కదా. అందుకని ఆయన పరీక్ష పెట్టారు. ఆ పరీక్షలో అతను నెగ్గినట్లే. ఎందుకంటే అతని అటు వెళ్ళి ఆ ప్రాణాన్ని కాపాడాడు, మళ్ళీ ఇంటికి వచ్చి గురువు గారిని దర్శనం చేసుకున్నాడు, ఆయన్ని నమస్కారం చేసుకున్నాడు. ఆయన మరి ఆయనకి చక్కగా మెచ్చుకున్నాడు, మంచి శిష్యుడివి, చెయ్యాల్సిందేదో చేశావు అని మెచ్చుకున్నాడు. ఒక ఉదాత్తమైన పని చేసినప్పుడు దాని నుంచి మీకు లభించే ఆనందాన్ని ఇతరులతో పంచుకోండి, అప్పుడు చైతన్యం నిరంతరం విస్తరిస్తూ ఉంటుంది అని చెప్తున్నారు. ఒక మంచి పని చేసినప్పుడు వచ్చిన ఆనందాన్ని అందరికీ పంచాలి. అంటే గొప్పగా అహంకారంతో చెప్పటం కాదు. ఒక మంచి పనికి ఇంత ఆనందం కలిగింది అని చెబితే తతిమ వాళ్ళకు కూడా ఆ ఉత్సాహము ప్రేరణ ఇచ్చినట్లవుతుంది. వాళ్ళు కూడా అలా చేశారనుకోండి, వాళ్ళ జన్మలు కూడా ధన్యమవుతాయి. అలా సూచించిన భాగ్యం వీళ్ళకి కలుగుతుంది. కనుక మంచి పని చేసినప్పుడు లభించే ఆనందాన్ని అందరూ పంచుకోండి, అందరితో పంచుకోండి అని చెప్తున్నారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.